సరే, వన్ మినిట్ ఆగకుండా ఇంగ్లీష్లో మాట్లాడు.
So I guess my name is first నుంచి.
సరే,
So I guess welcome back to Junior Jathi Ratnalu. Today we we came to interview. Myself, I am S Sai Charan. Uh, Today అక్క taking interview to me, Lucky Aggu.
Chutki
No Chitti అక్క.
చిట్టి అక్క,
Full name is Alankrita.
ఆ చిట్టక్క.
అదే నాక అదే అంట guys.
A you not talking in English.
Both we mix both English, Hindi, Telugu. Okay, thank you guys.
all language. So hello guys, మనమైతే ఈరోజు ఇంటర్వ్యూకి అయితే వచ్చినాం.
A
Telugu కాదు, English. Talking English only, only one minute English.
కైసా అరే బచ్చే అను One minute అంట.
So hi guys, my name is Dhananjay, my name is nick name is Lucky. हम तो आज
मिक्सिंग हिंदी तेलुगु पूरा मिक्सिंग कर रहे पूरी.
हम तो आज इंटरव्यू का है, हमारे दीदी चिट्टी दीदी इंटरव्यू ले रहे।
Why are you talking Hindi bro? Talking English.
A not bro భయ్యా.
mixing నేను అన్ని కలిపేస్తా. ఇప్పుడు తెలుగు వచ్చింది, ఇంతకు ముందు ఇంగ్లీష్ వచ్చింది, మళ్ళీ Hindi వస్తుంది.
ఏ you you talking in Telugu.
I'm waiting for Aggu English.
అగ్గు అగ్గు మాట్లాడదాం.
Yeah చలో అగ్గు.
Hi guys, welcome back to Junior Jathi Ratnalu. Akka taking interview. My name is Ram Narayan Ram, M Ram Narayan Rao.
ఆ మెంటల్ బోల్తే
I am nickname is Saggu. I am studying in sixth class. हमारा दीदी इंटरव्यू नहीं ले रहे बॉस are codings
ఆడుకోడింగ్స్
yes playing Saka playing
playing సక్క.
you playing with me అక్క,
are
Not me, हमारे
no Chintalosi Chintana collection I not giving only this boy only the buddings the buddings and takings.
not giving me
No no this tell abadam abadam this tell thief thief.
मैं और इन्हें आपको दोनों खा लेते चिंटू भाई के पैसे।
సరే, కట్ అయిపోయింది, కట్.
అయిపోయిందా?
అమ్మో, లేకపోతే మీరు ఇంకేం చేస్తారు?
అక్క. సరే, మీ ముగ్గురు ఇట్లా ఎవరు మంచి మాట్లాడారు అక్క?
ఆగక్క, మధ్యలో తమిళ్ తమిళ కూడా కలుపుదాం అక్క.
ఆ ఇంకా ఇంటర్వ్యూ అయిపోలే, మీ యాక్షన్ అయిపోయిందని కట్ చెప్పిన.
ఆహా,
Urdu Urdu
ఏ వద్దు, మీ ఎవరు ఎవరు మంచి మాట్లాడి చెప్పాలి అక్క?
నాక అక్క ఇంప్రెస్ అయిపోయింది నేనే.
ఎవరు మంచిగా మాట్లాడు.
మీరు ముగ్గురు అంటే ఇద్దరుంటే రెండు కళ్ళు అని చెప్పేదాన్ని, ఇద్దరు రెండు కళ్ళు, ఇద్దరు ఒక నోరు, ఎవరో ఒకరు.
మూడోకన్నా ఒకటి అక్క.
సో మీరు ఎవరైనా మీ లైఫ్ లో స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నారా ఎవరికైనా?
ఇంకా time.
ఓకే రావాలన్నా చెప్తాం.
రావాలనాకే అక్క చెప్పాలంటే.
చెప్పు మరి.
అన్న thank you so much, మమ్మల్ని నీ దాకా తీసుకొచ్చినావు.
Thank you అన్న రావాలన్నా.
నీ వల్లనే
Thank you thank you very much Rahul అన్న, ఇందాక తీసుకొచ్చినందుకు. మేము ఏ పన్నా ఏ వీడియో అంటే ఆ వీడియో బరాబర్ చేసినందుకు thank you so much.
Thank you అన్న రావాలన్నా. Thank you అన్న.
నీ వల్లనే మేము ఈరోజు ఈడ ఉన్నాము.
ఒక్కరు కూడా ఏడవట్లేరు చూడు, ఎంత గలీజ్ యాక్టింగ్ నేర్పారు రాహుల్ గారు.
అక్క నీళ్ళేస్తలేవు అక్క, నవ్వుతున్నా కానీ ఏడుస్తలేడు అక్క. నేను నవ్వుతున్నా, ఏడు
కాదు, మీ రాహుల్ అని ఇంత వేస్తే కనీసం ఎమోషనల్ ఒక కన్నీటి చుక్క ఏమన్నా వస్తుందా?
చెమట వస్తుంది అక్క.
మనం ఏమన్నా
వస్తున్నా అక్క.
ఓకే,
ఏడాలా అక్క?
చింత చిల్లర చేస్తున్నారు ఏందిరా మీరు? ఎమోషనల్ మూమెంట్స్ ఏం లేవు?
హాస్పిటల్ తీసుకోవాలి, ఎక్కిలు ఇట్లా వస్తాయి నాకు ఎడితే.
ఇక మైకు అలిపోతే నేను మాట్లా ఏడుస్తే
వద్దులే కానీ మీ లైఫ్ లో ఎమోషనల్ మూమెంట్స్ ఏం లేవా?
ఆమె వస్తున్నాయి. చెప్పొద్దక్క, సీక్రెట్ కలెక్షన్ రాదు.
సరే
ఒకరోజు కలెక్షన్ రాదు, మళ్ళా రెండో తారీఖు పింఛన్ కూడా రాదు.
సరే చెప్పు. సరే కలెక్షన్ పింఛన్ పక్కకు పెడదాం.
నాకేం చెప్పాలక్క?
చెప్పు చెప్పు, మన ప్రైమ్ మినిస్టర్ ఎవరు?
ప్రైమ్ మినిస్టర్ అయితే అది అయినా నరేంద్ర మోడీ,
ఓహో,
ఓ నరేంద్ర మోడీయా? కరెక్టేనా?
కాదు సీఎం
సీఎమా? సో మన సీఎం ఎవరు?
సీఎం నరేంద్ర మోడీ.
కేసీఆర్, రేవంత్ రెడ్డి అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క?
రేవంత్ రెడ్డి చిన్న అది ఏ
కేసీఆర్ అన్న ఎవరు చెప్పారు బాయ్? నువ్వు చెప్పినావు
అందుకే మళ్ళీ
రేవంత్ రెడ్డి
మీ స్కూల్ టీచర్ చూస్తే
అంటే బాయ్ కాంగ్రెస్ గెలిచింది బాయ్, మళ్ళా చేంజ్ అయింది.
మళ్ళా గెలిచింది అదే
కాదు, మీ స్కూల్ టీచర్ చూస్తే ఫీల్ అవుతుంది తెలుసా?
స్కూల్ టీచర్ నాన్న అంత కాదు,
అవునా? ఓకే
టీచర్లు చూడరు ఇటు చూడరు.
అక్క. ఆయనకు అడుగుతున్నా ఫస్ట్, ఆయనకు అడగకు.
సరే అదే చెప్పు, మన సీఎం ఎవరు?
సీఎం రేవంత్ రెడ్డి చిన్న అరే రేవంత్ రెడ్డి
సరే నీ ఫేవరెట్ హీరో ఎవరు?
అల్లు అర్జున్.
అరే రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ గారికి మంచి కలెక్షన్.
రప్ప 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 వీడియోలు చేస్తాం మేము.
రప్పరప్ప వీడియోలు చేస్తారా? సరే అల్లు అర్జున్ గారి లాగా ఇమిటేట్ చేయ ఒకసారి.
అర్థం కాలేక
ఇమిటేషన్ ఇమిటేషన్ చేయంటున్నా అల్లు అర్జున్ గారిని.
కానాపేట, మంగళపేట, ఏదో ఒక పేట, అదే పేట, దిల్సుఖ్నగర్పేట, మలక్పేట.
ఎలా చెప్పిండు అల్లు అర్జున్ ఇట్లా?
అక్క అల్లు అర్జున్ వేరే చెప్పి మేము వేరే క్రియేట్ చేసినాం అక్క.
ఓకే సరే మీరు చెప్పండి సార్, మీరేం చెప్తారు?
ఏం చెప్పాలక్క? నా ఫేవరెట్ హీరో అల్లు అర్జున్ అక్క. డైలాగ్ చెప్పాలా?
చెప్పు.
తగ్గేది లేక కానీ గడ్డం లేదు, గడ్డం వచ్చినాక అందం
శ్రీవల్లి తీసుకుపోయింది,
ఏంటిది గడ్డ అన్నా?
శ్రీవల్లి తీసుకుపోయింది.
తగ్గేదే లేక
గడ్డం ఒకటే తీసుకెళ్ళింది, ఇంకేమైనా తీసుకెళ్ళింది?
ఏ గడ్డం ఒకటే అక్క, గడ్డం మీసాలు
సరే నువ్వు ఫిఫ్త్ టేబుల్ చెప్పు.
Five one five five two ten five three fifteen five four twenty five five twenty five
మాకు అర్థం కావాలి. అంటే అది ఏమర్థం?
వీడియో మెల్ల స్లో motion పెట్టి చూడు.
slow motion కొట్టుకోవాలక్క.
సరే చెప్పండి.
Five one five five two ten five zero fifteen five four twenty five five twenty five five six.
ఆ తప్పు అయిపోయినాక
అక్క ఆడక నేను చిన్న పోరానా అక్క, నాకు టేబుల్స్ అడుగుతారు.
అందుకే అడుగుతున్నా అసలు వస్తే రావని. లేదు ఫిఫ్త్ టేబుల్ చెప్పండి, అదే వస్తలేదు.
బ్యాగ్ రా.
సరే five table ఏం చెప్తావు?
సరే సరే five one five five two ten five ten
ten table చెప్పు. five పోరడా అక్క, వద్దు వద్దు
table చెప్తారా అవి?
చింటూ నెక్స్ట్ నేను నీ దగ్గరికి వస్తున్నా.
Five one five five two ten five three జా ఫిఫ్టీన్ ఫైవ్ ఫోర్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ ఫైవ్ సిక్స్ జా థర్టీ ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్ ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ ఫైవ్ నైన్ జా ఫార్టీ ఫైవ్ ఫైవ్ టెన్ జా ఫిఫ్టీ.
అక్క, నాకు please ఆడ్ క్వశ్చన్స్ అయితే అడగక.
అరే అన్న ఆగనా నువ్వు బరాబర్ ఆక
కరెక్టేనా? కరెక్టే అక్క,
కరెక్టే అక్క. ఏమో అసలు ఏం చెప్పినావు నాకే అర్థం కావట్లేదు అక్క.
స్లో మోషన్ చేస్తాను కదా అక్క.
కాదక్క.
స్లో మోషన్ చూస్తాం.
మనం ఇప్పుడు మంత్రాలు చదివిస్తాం, ఇప్పుడు పంతులు మంత్రాలు చదువుతున్నాం, నువ్వు ఆగే నాకు అడుగుతావు నువ్వు ఏం చదువుతున్నావు అంతే చదివిస్తాం మనం అంతే అర్థం కాదు.
నాన్న ఇది అట్లలే.
మరి ఎగ్జామ్ లో రాయాలి కదా, అప్పుడైతే చూస్తాడు కదా లెక్చరర్.
అక్క నువ్వు ఆర్తి ఇచ్చేటప్పుడు నువ్వు ఆర్తి ఇచ్చేటప్పుడు గంట కొడుతున్నావు ఎందుకు?
లెక్చరర్ చదువుకుంటాడు, మనం చదివి చెప్తే నాకు ఆయనకి.
గంట ఎట్లా కొడుతున్నావు? ఇట్లా ఇట్లా కొడుతున్నావు, ఇట్లా ఇట్లా కొడుతున్నావు, అడుగుతావా అక్క?
గంట దగ్గరికి వెళ్ళిపోయాడు డైరెక్ట్. సరే ఇ- నువ్వు చెప్పు ఫైనల్ గా, నువ్వేం చెప్తావు నువ్వే డిసైడ్ అవ్వు, నేనేం అడగను. కానీ
ఆ పుష్ప డైలాగ్ కొడతా అక్క.
చదువు గురించి ఏమన్నా చెప్పంటున్నా.
సావు గురించా?
మా చిట్టకి ఇంటర్వ్యూ మస్తు తీసుకుంటాయి.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్
I wonder what you are in the
John
అంతే అక్క.
sky, in in the sky, in the sky.
Twinkle twinkle little star కూడా రావట్లేదా?
అంటే నర్సరీ నేర్చుకున్నాం, ఒక టెన్ ఇయర్స్ అవుతుంది నర్సరీ అయిపోయి.
మర్చిపోమా అక్క.
సరే, కార్బన్ డైఆక్సైడ్ spelling చెప్పు.
One one one, one two two, one three three, one four
one ten twenty ఇవన్నీ ఈజీయే బాబు. కార్బన్ డైఆక్సైడ్ స్పెల్లింగ్ చెప్పు. Carbon dioxide spelling
C C A R B O N D I O X I D E.
అర్థం కాలే కదా లెక్చరర్కి అర్థమవుతుంది.
మీకు నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ వేయాల్సిందే ఖచ్చితంగా.
అక్క కరెక్ట్ చెప్పినాక
హండ్రెడ్కి టూ హండ్రెడ్ అక్క.
సరే సరే, మీరు చిన్న పిల్లలు అయినా కానీ ఒక లాస్ట్ ఫన్నీయెస్ట్ క్వశ్చన్ అడుగుతా.
పెన్నేం రాసారు నా బద్ద.
నీకు నీ గర్ల్ ఫ్రెండ్ లో నచ్చిన క్వాలిటీస్ కావాలంటే ఏం లేరు, కానీ ఫ్యూచర్ లో వచ్చే గర్ల్ ఫ్రెండ్
నాకు లేదక్క
ఫ్యూచర్లో అబ్బాయి మీ వైఫ్ మీ వైఫ్ పెళ్లి చేసుకోవాలంటే ఇట్లా కావాలనుకుంటున్నాను.
క్వాలిటీస్ ఏంటి? వైఫ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరో ఒకరు.
ఇప్పుడు ఎందుకు అక్క అవన్నీ
ఏ సిగ్గుపడుతున్నాడు అగ్గు, చెప్పు చెప్పు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంది.
అర్థం కాలేక మళ్ళీ చెప్పక్క.
ఎవరిని చూస్తున్నా
ఫ్యూచర్ లో నీ గర్ల్ ఫ్రెండ్ కానీ నీ వైఫ్ కానీ రావాల్సిన నీకు నచ్చే క్వాలిటీస్ ఏంటి చెప్పంటున్నా.
కట్నం ఇస్తే చాలంటాడు అక్క ఆయన.
పొట్టి ఉన్నది హైట్ ఉండాలా, పొట్టి ఉండదు హైట్ ఉండాలా?
ఏ ఎందుకని?
పొట్టి ఉంటే నాకంటే హైట్ ఉండే చెల్లు అనుకుంటారు అక్క.
ఓకే, హైట్ ఉండాలి. ఇంకా ఏం లేదా?
హైట్ అంతే అక్క. కర్ర ఉండదు తెల్ల ఉండాలా
తెల్ల ఉండాలా? ఓకే, మీరు రావాలన్నా మంచి నేర్పిస్తుంది.
అంతే అక్క.
అగ్గు మీ అమ్మి వస్తుంది మంచి చెప్పు.
మీ మమ్మీని మంచిగా చూసుకోవద్దా?
మళ్ళా
చూసుకుంటా అక్క.
నువ్వు కాదు పిల్ల.
అక్క నువ్వు అడిగింది వైఫ్ ఆర్ గర్ల్ ఫ్రెండ్ గురించి, మమ్మీ గురించి అడగలే అంతే. మమ్మీ దగ్గరికి ఎందుకు వస్తున్నావు అక్క?
ఆహా, ఆమెను మంచిగా చూసుకునేటోళ్ళు వద్దా అంటున్నా.
ఇక వాళ్ళు వచ్చినాక వాళ్ళ క్యారెక్టర్ బట్టి మనం తెలుసుకోవచ్చు, వాళ్ళు చూసుకుంటారా చూసుకోరా అని చెప్పి.
అవునులే, మీరు చిన్నపిల్లలు ఇవన్నీ తెలియదు, కానీ అన్ని వెనకాల రాహుల్ గారికి తెలుసు అనుకుంటా. అన్ని మీరు చేసే అన్ని నాకు తెలుసు మాక్సిమం, అంతే కదా?
అక్క మేము ఏం చేస్తామని అక్క తెలియని.
ఏం లేదు.
మేము చిన్న పొరలమ్మ అక్క. నేను నేను U K G L K G first class.
Nursery రా నేను
ఉమ్, మళ్ళీ కలెక్షన్లు మాత్రం గట్టిగా వేస్తారు. ఇంకా నన్ను ఇంకా నాకు వద్దు, ఇక సరిపోయింది.
కరెక్షన్ కరెక్ట్
ఎస్, ఏ వద్దు, ఇక ఆ సీన్కి వెళ్ళొద్దు. ఫైనల్ గా మీరేం ఆడియన్స్ కి చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అయ్యా.
Thank you.
డప్పుతో ఒక డైలాగ్ వేసి ఫినిష్ చేయండి, అయిపోతుంది.
ఫినిషా
నా పేరేరా చింటూ.
మన చేస్తాడు మొత్తం అంటూ
తెలుసుగా చింటన్నా, చింతలు వాసి చింటన్నా.
అరే అగ్గు కాలంతో గుర్తునేమన్నా ఉందా? బూసిటీ సెట్ చేయరా.
నాన్న అన్నా బూస్తుంది అని జరదలేదే
అరే తిరద లేకుంటే ఏమైందిరా, కొంచెం ముసుకేయాలిపురా.
అన్నా. ఐఫోన్ ఉంటుంది కాస్ట్, ఐఫోన్ ఉంటుంది కాస్ట్. మా అన్న డైలీ వేస్తాడు బూస్ట్.
చల్ ఉండే.
సరే సరే, బానే ఉంది. ఆయన బూస్ట్ ఇస్తున్నట్టు జర్దిస్తున్నట్టు లేదు, ఇంకేదో ఇస్తున్నట్టుంది నాకు. Just imagine.